శ్రావణ మాసం నుండి మన పండగలు ప్రారంభం అవుతాయి. ఈ ఆగస్టు నెలలోనే ఎన్నో ముఖ్యమైనటువంటి పండగలు ఉన్నాయి. ఆగస్టు నెల పండగల గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, రాఖీ పండగ, వినాయక చవితి, ఇంకా ఎన్నో పండగలన్నీ ఈ ఆగస్టు నెలలోనే వచ్చాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అయితే ఈసారి వచ్చినటువంటి శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్టు 1వ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలు కలిసి వస్తాయి. కాబట్టి ఆగస్టు 1వ తేదీ రెండవ శ్రావణ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుని తులసి కోటను పూజించాలి. ఆగస్టు 5వ తేదీన మంగళవారం రోజు శ్రావణ పుత్రద ఏకాదశి వచ్చింది. అలాగే రెండవ శ్రావణ మంగళవారం, ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. సంతానం లేని దంపతులు ఆగస్టు 5వ తేదీన ఏకాదశి నాడు విష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే పిల్లలున్న తల్లిదండ్రులు కూడా తమ పిల్లల దీర్ఘాయువు కోసం, మంచి భవిష్యత్తు కోసం ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. ఎంతో శక్తివంతమైన పుత్రద ఏకాదశి రోజున ఎవరైతే విష్ణువుని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభించి సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే కొత్తగా వివాహమైన ఆడవాళ్ళు ఈ రెండవ శ్రావణ మంగళవారం రోజున తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. ఇక మనం ఎంతగానో ఎదురు చూస్తున్న వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తేదీన వచ్చింది. ఆగస్టు 8 మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఆచరించాల్సిన వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఎలాంటి నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు, లక్ష్మీదేవి కృపాకటాక్షాలు వెంటనే సిద్ధించి అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. స్త్రీలు సుమంగలిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించి మీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మండపం పైన కలశాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించి వరలక్ష్మీదేవిని పూజించాలి.
మీ స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యాలను సమర్పించి మీ ఇంటికి 5 ముత్తైదువులను పిలిచి తాంబూలం సమర్పించాలి. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఎంతో సులువుగా చేసుకునే వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అష్టలక్ష్ముల యొక్క ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఆగస్టు 9వ తేదీ శనివారం రోజున శ్రావణ పౌర్ణమి వచ్చింది. ఇదే రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. ఒక మంచి శుభ సమయంలోనే మీ అన్నదమ్ములకు రాఖీ కట్టాలి. ఆగస్టు 9వ తేదీ ఉదయం 5:35 నుంచి మధ్యాహ్నం 1:24 వరకు రాఖీ కట్టడానికి మంచి శుభ సమయం. అలాగే ఉదయం 6:38 వరకు మంచి అమృత గడియలు ఉన్నాయి. ఈ రాఖీ పండుగ నాడు ఎలా పడితే అలా రాఖీలు కట్టకూడదు. మన శాస్త్రాల్లో చెప్పిన విధంగా మీ సోదరులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టి కొన్ని అక్షింతలను తలపైన వేసి ఒక దీపం వెలిగించి మీ సోదరులకు హారతి ఇవ్వండి. ఆ తర్వాత కుడి చేతికి రాఖీ కట్టి స్వీట్ని తినిపించండి. ఈ విధంగా మీ సోదరులకు రాఖీ కట్టి జీవితాంతం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండండి. ఈ రాఖీ పండగ రోజునే శ్రావణ పౌర్ణమి వచ్చింది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ పౌర్ణమి శనివారం కలిసి రావటం చాలా విశేషం. కాబట్టి ఆగస్టు 9వ తేదీ శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణులను పూజించి విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఆగస్టు 12వ తేదీ మూడవ శ్రావణ మంగళవారం, ఆగస్టు 15వ తేదీ నాలుగవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు 16 శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ రోజునే శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శ్రీకృష్ణుడిని దేవాలయాలకు వెళ్ళండి. ఇక ఆగస్టు 19 అజా ఏకాదశి ఏర్పడింది. ఈ ఏకాదశి అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఆగస్టు 22 ఆఖరి శ్రావణ శుక్రవారం వచ్చింది. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు శ్రావణ మాసం పుణ్యఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఆగస్టు 22 ఐదవ శ్రావణ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందండి. ఇక ఆగస్టు 23 పొలాల అమావాస్యతో శ్రావణ మాసం ముగిసిపోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున పోలేరమ్మ తల్లిని విశేషంగా పూజించాలి. అలాగే గ్రామ దేవతలను పూజించాలి. ఈ రోజున చేసే అమ్మవారి పూజలకు మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఆగస్టు 24 ఆదివారం నుండి భాద్రపద మాసం ప్రారంభం అవుతుంది.
ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి వచ్చింది. ఈ రోజున వినాయకుడి విగ్రహ ప్రతిష్టాపనకు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:40 వరకు శుభ సమయం ఉంది. ఈ సమయంలో గణేశుణ్ణి విశేషంగా పూజించాలి. ఒక మట్టి వినాయకుడిని తెచ్చుకుని గణేశుడి విగ్రహాన్ని ఉత్తర దిశలో కానీ ఈశాన్యంలో కానీ ప్రతిష్ఠించాలి. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఎన్నో పండుగలు ఏర్పడ్డాయి. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజించాలి. క్రమం తప్పకుండా తులసి మొక్కను పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేయాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు అఖండ రాజయోగం కలిసి వస్తుంది. అదేవిధంగా విష్ణుమూర్తిని కూడా క్రమం తప్పకుండా పూజించాలి. మన కుటుంబం పైన లక్ష్మీనారాయణుడి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మన కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కాబట్టి శ్రావణ మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా లక్ష్మీనారాయణులను పూజించండి. అదేవిధంగా అమ్మవారి దేవాలయాలను సందర్శించి అమ్మవారికి పసుపు కుంకుమలు అలాగే గాజులను సమర్పించండి. మీ కుటుంబం పైన అమ్మవారి యొక్క చల్లని చూపు పడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం అలాగే మంగళవారం నాడు ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ప్రతినిత్యం ఇంటి గడపలకు పసుపు రాయండి. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి విధి విధానాలను పాటించి అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.